ఈరోజు నెల్లూరు నగరంలోని స్టౌనస్పేటలో ఉన్న కొలువుదీరున్న కన్యకా పరమేశ్వర దేవత గారి దర్శనం కోసం నేను ఇక్కడ వచ్చాను. మా బీజేపీ సీనియర్ నాయకులు కేవీ సుబ్రహ్మణ్యం గారి ఆహ్వానం మేరకు వచ్చి మొట్టమొదటిసారిగా ఈ దేవాలయంలో ప్రవేశించి అమ్మవారిని దర్శించుకున్నాను. దర్శించుకున్న వెంటనే నాకు ఒక గొప్ప అనుభూతి, ఒక ఆధ్యాత్మిక అనుభూతి, ఒక గొప్ప ప్రాంతానికి వచ్చానని ఒక భావన ఏర్పాటైంది. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు పాత మిత్రులు అందరూ తెలిసిన వాళ్ళే. ఈ కమిటీ అధ్యక్షులుగా శ్రీ గురుబ్రహ్మం గారు, అదేవిధంగా కార్యనిర్వాహక అధ్యక్షులుగా షణ్ముఖరావు గారిని ఇక్కడ చూసిన తర్వాత నాకు ఎంతో సంతోషం వేసింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ యొక్క ఆధ్యాత్మిక వాతావరణం, ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక వాతావరణం ఇక్కడ ఉండడం చూసిన తర్వాత ఖచ్చితంగా అమ్మవారి కరుణా కటాక్షాలు ఈ నగరం మీద, ఈ భక్తుల మీద ఉంటాయని నేను విశ్వసిస్తున్నాను. వారిని మళ్ళా తిరిగి మళ్ళా సహజంగా ఈ యొక్క దసరా ఉత్సవాలు 11 రోజులు నడుస్తాయి. 11 రోజులు మాత్రమే కన్యకా పరమేశ్వర దేవాలయాలు కానీ మిగతా దేవాలయాల్లో భక్తులు పెద్ద ఎత్తున వస్తుంటారు. కానీ ఈ యొక్క దేవాలయం యొక్క ప్రత్యేకత ఏమిటంటే 11 రోజులు కాదు, ఇంకొక రోజు ఎక్స్ట్రాగా ఉంటుంది, 12 రోజులు అని చెప్పారు. ఇదొక ప్రత్యేకత. ఈ ప్రత్యేకత వల్ల ఇంకా యొక్క అమ్మవారి పట్ల భక్తి భావాలు ప్రజల్లో, భక్తుల్లో పెరుగుతున్నాయనే విషయంలో ఎటువంటి అనుమానం లేదు. ఇక్కడ ఈ యొక్క వాతావరణము, ఇక్కడ ఏర్పాట్లు చూసిన తర్వాత ఈ కమిటీ అర్థమవుతుంది. ఇంకా నేను మొట్టమొదటిసారి వచ్చినప్పటికి కూడా ఇప్పుడు ఇంకా గతంలో అనేక సందర్భాల్లో వచ్చి అమ్మవారిని దర్శించుకుంటాను, దేవతను దర్శించుకుంటాను, వారి యొక్క కరుణా కటాక్షాలు కోరుకుంటున్నాను. అదేవిధంగా వారి యొక్క కరుణా కటాక్షాలు అందరి మీద ప్రత్యేకంగా ఈ కమిటీకి శక్తి సామర్థ్యాలు ఇచ్చేటట్టుగా, ఇంకా ఈ యొక్క మంచి కార్యక్రమాలు ముందుకు తీసుకుపోయేటట్టుగా ఈ కమిటీకి శక్తి సామర్థ్యాలు ప్రసాదించమని అమ్మవారిని ప్రార్థిస్తున్నాను. మరొకసారి కమిటీ నాయకత్వానికి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
వాసవి, జై జై వాసవి.
శ్రీ కన్యకా పరమేశ్వర దేవస్థానం, నెల్లూరు. నా పేరు షేక్ షణ్ముఖరావు, కార్యనిర్వాహక అధ్యక్షుడిని. మరి ఈరోజు ఈ శరన్నవరాత్రుల సందర్భంగా అమ్మవారి దేవస్థానం నందు చివరి రోజు. ఈ చివరి రోజు సందర్భంగా మరి అమ్మవారికి మల్లెపూలతో అలంకారం చేయడం జరుగుతుంది. మరి ఈ యొక్క అలంకారం అమ్మవారు 11 రోజులు కూడా ఈ కలశం పెట్టి ఉగ్ర రూపం దాల్చి ఉంటుంది. ఆ ఉగ్ర రూపాన్ని శాంతిపరిచేదానికోసంగా ఈరోజు పవలింపు సేవ మాదిరిగా అమ్మవారికి అలంకారం చేసి మల్లెపూలతో అలంకారం చేసి భక్తులందరికీ కూడా దర్శనం ఇచ్చే విధంగా చేయడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమం ఉదయం 9 గంటలకు కూడా వసంతోత్సవం జరుగుతుంది. నిన్న నగరోత్సవం పిదప ఉదయం అమ్మవారు పార్వేట మాదిరిగా పురవీధులకు వెళ్ళి వసంతోత్సవ కార్యక్రమం కూడా జరుగుతుంది. ఈ వసంతోత్సవ కార్యక్రమంలో భక్తులందరూ కూడా వేల మంది విచ్చేసి కార్యక్రమాన్ని అంతా కూడా తిలకించి అమ్మవారి కృపను పొందారు. అలాగే సాయంత్రం మరి ఈ యొక్క పూలంగ సేవ అలంకారంలో మల్లెపూల అలంకారం ఒక ప్రత్యేకత. మిగతా అన్ని దేవాలయాలలో కూడా 11 రోజుల వరకే ఈ కార్యక్రమం జరిగింది. మా దేవస్థానంలో ఒకరోజు ఎగస్ట్రా జరుగుతుంది. ఎందుకంటే మాకు మొదటి నుంచి ఒకరోజు ఎగస్ట్రా ఈ దర్బార్ అలంకారం అంటారు దీన్ని. ఈ దర్బార్ అలంకారం చేయడం ఆనవాయితీ. ఈ దర్బార్ అలంకారానికి మరి ఉభయకర్తలుగా the Bullion Merchants and Pawn Brokers Association వాళ్ళు వ్యవహరించారు. మరి ఈ కార్యక్రమంలో భక్తులందరూ కూడా వేల మంది విచ్చేసి మరి జయప్రదం చేశారు, అమ్మవారి కృపను పొందారు. ఈ ఆఖరా రోజు మరి మాతోటి సహకరించినటువంటి వాలంటీర్స్ అయితేనేమి, మా యొక్క దేవస్థానం స్టాఫ్ అయితేనేమి, కమిటీ సభ్యులైతేనేమి, ప్రతి ఒక్కరు కూడా కష్టపడి నెల్లూరులో మొట్టమొదటిసారిగా మరి ఈ సంవత్సరం ప్రఖ్యాతత చోటు చేసుకునింది. ఇంతకుముందు రాజరాజేశ్వరి గుడి అంటే నెంబర్ 1గా ఉండేది. ఈరోజు భక్తులంతా కూడా నెంబర్ 1గా ఈరోజు కన్యకా పరమేశ్వర దేవస్థానం నడుస్తుందని చెప్పి చెప్పుకోవడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో అనేక మంది భక్తులు విచ్చేశారు. మరి ఈరోజు ఈ కార్యక్రమంలో జానపదం కూచిపూడి శ్రీ మీనాక్షి నృత్యాలయ ఆర్ట్స్ వారిచే జరిపించబడింది. ఈ యొక్క జానపద కార్యక్రమాలు కూడా అద్భుతంగా అద్భుతంగా జరిగాయి. మరి మాకు ఈ 11 రోజులు అలంకారం చేసినటువంటి సుబ్రహ్మణ్యం అనే వ్యక్తి చాలా చక్కగా అమ్మవారిని అందంగా తీర్చిదిద్దే విధంగా నెల్లూరులో గొప్పగా చెప్పుకునే మాదిరిగా అలంకారాలు చేయడం జరిగింది. అలాగే మా పూజారి కూడా ఈ 11 రోజులు అద్భుతంగా అన్ని సేవలు ఉభయకర్తలకు అందరికీ కూడా ఏ ఇబ్బంది లేకుండా జరిపించడం జరిగింది. మరి మా ప్రధాన కార్యదర్శి చిరంజీవి గారు, మా కోశాధికారి జనార్దన్ గారు, మరి ఈ 11 రోజులు వాళ్ళు నిద్ర ఆహారం లేకుండా ఈ కార్యక్రమాలన్నీ కూడా దగ్గరుండి ఏర్పాటు చేయించడం, కమిటీ సభ్యులందరూ కూడా చేయించడం చాలా సంతోషంగా ఉంది.
అమ్మ ఇంకొకటి కావాల్సి.
మాకు ఈ కార్యక్రమానికి పెద్ద మొత్తాల్లో ఆర్థికంగా మా వైశ్యులు చాలామంది వేల దగ్గర నుంచి లక్షల వరకు కూడా మరి శావనీరు బుక్కి సహకరించి వారి యొక్క సహకారంతో నెల్లూరు పట్టణంలో ఉండే వైశ్యులందరూ కూడా వారికి తోచినంత ఈ యొక్క కార్యక్రమానికి 12 రోజుల కార్యక్రమాలకు సహకరించారు. వారందరికీ కూడా మాకు శావనీరు బుక్ సహకరించిన దాతలు వారందరూ చేయబట్టే సహకరించబట్టే వారు ఆ దాతలు ఇచ్చినటువంటి ఆర్థిక వనరులతోటి మేము ఈ కార్యక్రమాలన్నీ కూడా ఈ 12 రోజులు కూడా చేయడం జరిగింది. మరి ఈ ఆర్థిక వనరులు అందించినటువంటి దాతలందరికీ కూడా దేవస్థానం తరఫున నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా కమిటీ వాళ్ళందరికీ కూడా ఇంకా ముందు ముందు ఇంతకంటే గొప్పగా కార్యక్రమాలు చేసే విధంగా అమ్మవారు మమ్మల్ని ఆశీర్వదించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. జై వాసవి, జై జై వాసవి.
వాసవి. ఈరోజు కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలులో భాగంగా ఈరోజు చివరి రోజు. ఈరోజు అన్ని దేవస్థానాల్లో నిన్నటితోనే విజయదశమితోటే ఈ యొక్క ఉత్సవాలు ముగుస్తాయి. కానీ ఒక ప్రత్యేకంగా ఒక నెల్లూరు కన్యకా పరమేశ్వరి దేవస్థానంలోనే ఒకరోజు ఎక్స్ట్రా ఉంటుంది. ఈరోజు 10 రోజులు, ఈ 11 రోజులు అమ్మవారు ఒక వైభవంగా అన్ని కార్యక్రమాలు జరిగిన సందర్భంగా ఈరోజు అమ్మవారికి వసంతోత్సవ కార్యక్రమం ఉదయం అద్భుతంగా జరిగింది. పురవీధుల్లో అమ్మవారు విహరించి అమ్మవారి యొక్క వసంతోత్సవ కార్యక్రమాలు జరిగాయి. అట్లాగే ఈరోజు ఈవినింగ్ సాయంత్రము మల్లెపూలతోటి అమ్మవారు ఈ 10 రోజులు అందరికీ దర్శనమిచ్చిన సందర్భంగా పవనశయ్య మీద పడుకొని ఈరోజు సేద తీర్చుకుంటున్న అటువంటి రోజు ఈరోజు. కావున ఈరోజు ఉభయకర్తలుగా మన Aryavysya Bullion Merchants and Pawn Brokers Association వారు ఉభయకర్తలుగా వ్యవహరించారు. దీన్ని దర్బార్ అలంకారం అంటారు అమ్మవారికి. అట్లాగే ఈ మా యొక్క ఉత్సవాలు నెల్లూరులో ఎక్కడ కనీ విని ఎరుగని రీతిలో ఒక మొట్టమొదటి ఫస్ట్ ప్రిఫరెన్స్లో మా యొక్క దేవస్థానం వస్తుందని అందరూ కూడా భక్తులు కూడా చెప్తున్నారు. అద్భుతంగా ఈ కార్యక్రమాలు చేశామని భక్తులు చెప్తున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి, ఈ యొక్క విజయానికి మాకు చాలామంది సహకారం అందించారు. ముఖ్యంగా మా కమిటీ సభ్యులైతేనేమి, తర్వాత వాలంటీర్లు అయితేనేమి, కొంతమంది ఆర్యవైశ్యులు అయితేనే కూడా మాకు సహకరించారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్యంగా ఇంకా సహకరించిన వారికి మేము ఒక సావనీర్ ఒకటి రిలీజ్ చేశాము, 300 పేజీలతోటి. మేము ఫస్ట్ టైం ఈ యొక్క సావనీర్ను రిలీజ్ చేస్తే దానికి అద్భుతమైనటువంటి ఫలితాలు వచ్చాయి. ఈ ప్రతి ఒక్కరూ కూడా కాదనకుండా మా వంతు అమ్మవారికి ఏదో చేయాలనే ఉద్దేశంతో అందరూ సహకరించారు. అట్లాగే బిల్డింగ్ కట్టేటప్పుడు ఇచ్చిన డోనర్స్ అందరికి కూడా మేము వారందరికీ కూడా ప్రత్యేక దర్శనాలు కల్పించాము. వారందరికీ క్యూ లైన్లు కూడా ఏర్పాటు చేశాము. వారందరికీ కూడా మాకు ఈ సహకరించిన వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ జై వాసవి.
Ma Culture ప్రేక్షకులకి నా నమస్కారం. Best wishes, good luck. So మరి ఎన్నో విషయాలు నెల్లూరు గురించి తెలుసుకోవాలంటే చూస్తూ ఉండండి Ma Culture.